హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో చూపించే రెసిపీ వచ్చేసి గోబీ పకోడీ. క్రిస్పీగా స్పైసీగా చాలా రుచిగా ఉంటాయి. సాయంత్రం పూట వేడివేడిగా ఇలా పెట్టామంటే పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా క్యాలీఫ్లవర్ని తీసుకొని ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. వీటిని పక్కన పెట్టుకొని స్టవ్ మీద వాటర్ పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. ఇవి బాగా వేడయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని కట్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ వేసేసుకొని వీటిని 2 మినిట్స్ పాటు ఇలా వాటర్లో ఉంచేయాలి. ఇలా చేయడం వల్ల ఇందులో ఏవైనా పురుగులున్నా కూడా వాటర్లోకి వచ్చేస్తాయి, నీట్గా వాష్ అవుతాయి. 2 మినిట్స్ తర్వాత వీటిని తీసేసుకోవాలి. ఇలా వాటర్లో నుంచి మొత్తం తీసేసుకొని వీటిని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక ప్లేట్ తీసుకొని అందులోకి ఒక పావు కప్పు వరకు శనగపిండి, పావు కప్పు కంటే కొంచెం ఎక్కువ బియ్యం పిండి తీసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు, స్పైసీకి తగ్గట్టు కారం పొడి, ఫైనల్గా కొంచెం ఒక పించ్ ఆఫ్ వరకు వంట సోడా వేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇందులో వాటర్ వేసుకుంటూ కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కువ లూజ్గా కలుపుకోకూడదు, వీలైనంత గట్టిగా కలుపుకోవాలి. ముక్కలకు పిండి బాగా పట్టేటట్టుగా ఇలా కొంచెం ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ ఎంత తక్కువ వేసుకుంటే ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకుంటాయి. చూసారు కదా, ఇలా కలుపుకోవాలన్నమాట. వీటిని పక్కన పెట్టుకొని ఈలోపు డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకోండి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనము కలిపి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ని ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. మనకు ఆయిల్లో ఎన్ని పడితే అన్ని వేసేసుకొని కలుపుకుంటూ బాగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా స్పైసీగా చాలా రుచిగా ఉంటాయి. బయట ఎక్కువ డబ్బులు పెట్టి కొనే బదులు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి, హెల్తీగా కూడా ఉంటాయి. చూసారు కదా, ఇలా బాగా కలర్ వచ్చాక తీసేసుకోవాలి.
ఇలాగే మిగతా వాటిని కూడా వేసేసుకోవాలి. ఈ సింపుల్ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే like and share and subscribe.